నేను వచ్చేసా, ఇక నీకు నిరీక్షణ అనవసరం.
మరిప్పుడు దేనితో అవసరం అంటావు?
ఆ ఒక్కటి అడక్కు, తప్పే ఉంది. త్వరలో ఎలాగో నీకు నాకు పెళ్ళంట.
అలా జరగాలని నా అభిలాష. కానీ పెద్దలు.
ఎవ్వరూ మన పెళ్ళిని ఆపలేరు. It's a challenge.
రాము, ఎప్పుడు నువ్వు రావడానికి కొంచెం ముందు విజిల్ వినిపిస్తుంది, మనిషి కనిపించవు, ఎందుకలా?
చూడు జానకి, మన పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటికీ 1330 సార్లు కలుసుకున్నాం. ప్రతిసారి నేను రావటానికి ముందు విజిల్ వినిపించింది, విజిల్ వినిపించింది అంటావు. బహుశా ఈ జానకి మనసు ఎప్పుడు ఈ రాముడి గురించి ఆలోచిస్తుందేమో.
హాయ్.
అన్నమాట ప్రకారం రావటం నీకు అలవాట్లేదా?
నాకు అన్నలెవరూ లేరు కదా అన్నమాట ప్రకారం రావడానికి.
జోకు లేకు, 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకే నాకు మండిపోతుంది.
ఆ మంట పోవడానికి నాకేమైనా శిక్ష విధించు.
చెప్పమంటావా? నిమిషానికి ముద్దు చొప్పున 5 నిమిషాలకి 5 ముద్దులు. 5. తెలివిగా తప్పించుకోవాలని చూస్తే పెనాల్టీ ఎక్కువ అవుతుంది.
అయ్యో.
ఎవరా అమ్మాయి?
జానకని బుక్ షాప్లో సేల్స్ గర్ల్.
అమ్మా నాన్న?
ఎవరూ లేరు.
ఆస్తి అంతస్తు ఎంతకాలం నుంచి రాంబాబుతో పరిచయం?
ఏమీ లేదు. ఏడాది నుంచి.
మరింతవరకు ఎందుకు తెలియజేయలేదు? లెక్క పెట్టలేనంత ఐశ్వర్యంలో పుట్టిన నా కొడుకు, ఎవ్వరూ ఎక్కలేనంత అంతస్తులో ఉన్న నా కొడుకు, ఇంతటి పేరు ప్రతిష్టలకు వారసుడైన నా కొడుకు ఏ విలువ లేని గడ్డి పువ్వు లాంటి అమ్మాయిని ప్రేమిస్తున్నాడన్న సంగతి నాకెందుకు తెలియజేయలేదు?
I'm sorry sir.
Don't say sorry to me. ఐశ్వర్యవంతుడైన అబ్బాయిని వల్లో వేసుకోవాలనుకునే అమ్మాయికి మర్చిపోలేని పాఠం చెప్పే ఏర్పాట్లు చేయండి. ఇంకెప్పుడు ఆ అమ్మాయి నా కొడుకు మొహం చూడటానికి వీల్లేదు. తప్పనిసరి అనుకుంటే ఆ అమ్మాయి జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టండి.
చెప్పరా, చెప్పు, మిమ్మల్ని పంపించింది ఎవరో చెప్పు.
వాణ్ణెందురా కొడతావు? నేను చెప్తాను విను.
చెప్పక్కర్లేదు, అర్థమైంది. ఈ కిరాయి కుక్కల్ని పంపించింది మీరే అనమాట.
ఎస్, కన్న కొడుకుని అతను చుట్టూ నేను పెంచుకున్న ఆశల్ని కాపాడుకోవటానికి నేను ఏర్పాటు చేసిన మనుషులే వాళ్ళు.
ఐసి, మీరు పెద్ద మనిషే గాని మీది చాలా చిన్న మనసు అని ఇప్పుడే అర్థమైంది డాడీ. కన్న కొడుకు ప్రేమించిన ఆడపిల్లని
ప్రేమ అర్థం లేని ఆ రెండక్షరాల మాట కోసం అందమైన జీవితాన్ని వ్యర్థం చేసుకోవటం చాలా పొరపాటు. పరిగెత్తే నీ వయస్సు, ఆలోచించలేని నీ మనస్సు ప్రేమ పేరుతో తప్పు చేస్తున్నాయి, నీ చేత తప్పుడు అడుగులు వేయిస్తున్నాయి.
కాదు డాడీ, మనీ గురించి తప్ప మనసు గురించి తెలియని మీకు మా మధ్య ఉన్న అనుబంధం ఏమిటో అర్థం కాదు. రూపాయి విలువ తప్ప ప్రేమ విలువ తెలియని మీకు నేను చెప్పేది ఒక్కటే, ఈ రాముడి దగ్గర నుంచి ఈ జానకిని ఎవ్వరూ వేరు చేయలేరు.
ఆ జానకిని నమ్ముకుంటే నీ బ్రతుకు అడవుల పాలైన రాముని పరిస్థితి అవుతుంది.
అడవుల్లో అయినా అంధకారంలో అయినా ప్రేమించిన మనిషి తోడుగా ఉంటే ఐశ్వర్యంలో కన్నా ఎక్కువ సుఖంగా బ్రతకచ్చు డాడీ.
అంటే నన్ను కాదని వెళ్ళిపోతావా?
నేను కావాలనుకున్న మనిషిని నాకు కాకుండా చేయాలని మీరు అనుకుంటే నేనే మీకు లేకుండా వెళ్ళిపోతాను daddy. Good bye.
Come on, don't leave them, follow them.
జానకి, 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 అంత ప్రమాదం నుంచి బయటపడి ఈ గుడి దగ్గర కొట్టుకొచ్చావంటే ఆ దేవుడు మాత్యం అయి ఉంటుంది.
అవును రాము, మన ప్రాణాలు కాపాడిన ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుందాం పద.
రాము, ఈ గుడిని చూస్తుంటే ఇంతకుముందు ఎప్పుడో వచ్చినట్టు అనిపిస్తోంది. రాము!
జానకి, ఇప్పుడు నువ్వు రంగాని ఏమైనా కేక పెట్టావా?
నేనా? నేనేం కేకపెట్టలేదే.
జానకి, ఈ ప్రదేశం, ఈ మండపం ఎప్పుడో ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తోంది రాము. రాము, ప్రమాదంలో ఉన్న మనిషిని రక్షించడానికి ఏవేవో అరుపులు వినపడుతున్నాయి. నీకే వినిపించడం లేదా?
నాకు అలాగే అనిపిస్తుంది.
ఈనాటి నృత్య పోటీలలో ప్రథమ బహుమతి కుమారి లక్ష్మి గెలుచుకున్నట్లుగా న్యాయమూర్తులు నిర్ణయించారు.
Thank you.
ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతులకు ఎవరూ అర్హులు కారని నిర్ణయించారు. పాటిదిబ్బ జమీందారులు కత్తుల నరసింహ భూపతి గారి పుత్రికారత్నం కుమారి మంగళకు కన్సలేషన్ బహుమతి నిర్ణయించారు. రామ్మ.
Right right.
ఏమే లక్ష్మి, బస్సు దిగేటప్పటికి మన రంగడు బండితో సిద్ధంగా ఉంటాడన్నావు, ఏడి?
అడుగో.
ఏది లక్ష్మి, ఏది నువ్వు గెలుచుకొచ్చిన కప్పు?
ఇదిగో.
అద్దరింది. నేను చెప్పానుగా నీకే మొదటి బహుమతి వస్తుందని. నా మాట నిలబెట్టావు, మన ఊరి పేరు నిలబెట్టావు. ఇంతకీ నీతో పోటీ చేసిన జమీందారు గారు అమ్మాయి మంగళ ఏమైంది?
ఇంకేమవుతుంది, ఆ కుళ్ళిపోతు మంగళ చిత్తుగా ఓడిపోయింది.
దానికి కన్సలేషన్ బహుమతి వచ్చింది రంగా.
అంటే కన్నీళ్లు తుడిచే బహుమతి అనమాట. అదిగో మంగళ వస్తుంది.
అమ్మా సర్వమంగళమ్మ, నీ నాట్యం పెద్దాపురం సంతగోళని చిన్న కప్పో సాసరో ఇచ్చారటగా.
ఏడవకు ఏడవకు వెర్రినా తల్లి ఏడవకి.
ఏ ఊరుకోండి, పాపం తను కూడా నాట్యం బాగానే చేసింది రంగా. కానీ
వస్తే లక్ష్మి, ఈ కోతులు నా మీదకి రెచ్చగొట్టి సంబరపడుతున్నావు కదూ. డాన్స్ లో నువ్వు గెలిచానని ఎగిరిపడ్డం కదే. రేపు పాటలు పోటీ ఉందిగా, అప్పుడు చెప్తాను ఈ సంగతి.
ఏంటి నువ్వు చెప్పేది? ఎరుకులు దాని సోదా. చూడు, ఏ పోటీలోనైనా మా లక్ష్మిదే పై చెయ్యి.
అది చూద్దాం. డ్రైవర్ పోనీ.
డ్రైవర్.
మనం ఆ జీప్ కన్నా ముందెళ్ళాలి. పదరంగా. రైలు బండి పోతున్నది, ఆహా పోతున్నది, వయసు వాళ్ళ చేతిలో చోటున్నది. రైలు బండి పోతున్నది, ఆహా పోతున్నది, వయసు వాళ్ళ చేతిలో చోటున్నది.
ఏమిటి చెల్లెలు గారు, డాన్స్ పోటీలో ఓడిపోయారా? మిమ్మల్ని ఆ రంగడు లక్ష్మి అవమానించారా?
అవునన్నయ్య గారు, దాంతో కోపం వచ్చి పాటల పోటీలో నేనే గెలుస్తానని ఛాలెంజ్ చేశాను.
శభాష్! ఆ పంతం పట్టుదల ఈ సురకత్తుల వారి వంశంలోనే ఉందమ్మా. ఏది ఏమైనా ఈ పందెంలో నువ్వు గెలిచి తీరాలి. శంభో శివశంకర శాస్త్రి. అయ్యా కాదు, పోటీలో అమ్మాయిని గెలిపించకపోతే మీ పీక కొయ్య.
అయ్యో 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 రంగమ్మత్త, నీకు ఈ విషయం తెలుసా? నిన్న సాయంకాలం పట్నంలో టూరింగ్ టాకీస్ కి మీ ఆయన ఎర్రగా బుర్రగా ఉన్నదాన్ని వేసుకొచ్చాడట.
ఏమిటే నువ్వు చెప్పేదంతా నిజమేనా?
అయ్యో రామా, నా పేరే సత్యవతి, ఒట్టు నేను సచ్చినంత. నీ చెప్పేదంతా నిజమే, కానీ నేను చెప్పానని మీ ఆయనకు మాత్రం చెప్పకే.
రాని.
అత్త, నేను వస్తాను, నీకెన్ని కష్టాలు వచ్చాయో.
సచ్చినుండ్రా.
ఈ సత్యవతి అబద్ధాల దెబ్బేమిటో ఇంకా సేపట్లో తెలుస్తుంది.
ఆ ఎర్రపిల్ల కావాల్సి వచ్చిందా నీకు?
నేను చెప్పేది వినవే.
వచ్చావు.
రంగా రంగా శ్రీరంగా, ఏమిటి స్వామి అవతారం?
నువ్వు చెప్పిన అబద్ధాలే కారణమే నా ఈ అవతారానికి. నువ్వు అందరికీ గొడవలు ఎట్టిపోతావు, ఆపపోతే నాకు జరిగే సన్మానం ఇది. అయినా నువ్వు ఎందుకే ఇలా అబద్ధాలు చెప్తావు?
ఎందుకో నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. ఏదో ఒక మంచి రోజున నీకు తెలుస్తుంది.
ఒరే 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 హనుమంతు, ఏమిటి ఏమిట్రా స్వరం?
నాదస్వరమే గురువుగారు.
కాదురా, అది నాదస్వరం కాదు, అనాథస్వరం, అపస్వరం. ముందు నేను వాయించేది జాగ్రత్తగా గమనించరా, తర్వాత నీకు వస్తుంది.
అబ్బా, ఈ రోజు ఆడిన అబద్ధాలతో 890 పూర్తయ్యాయి. 890. ఈ రంగా, 1000 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయొచ్చన్నారు. అందుకే నీకు నాకు పెళ్లి జరగాలని 1000 అబద్ధాలు ఆడడానికి నిశ్చయించుకున్నాను. ఇంకొక 110 అయితే చాలు, ఈ బొమ్మల పెళ్లికి బదులు నిజంగానే మన పెళ్ళైపోతుంది.
సరే, మీరు వెళ్ళిరండి. మీకు న్యాయం జరిగేలా చూడమని ప్రభుత్వానికి సిఫారసు చేస్తాను.
మీరు కాస్త దయ చూపాలండి మున్సబు గారు.
అలాగే.
వస్తామండి.
వస్తామండి. మంచిది మంచిది. అమ్మా లక్ష్మి, లక్ష్మి.
ఆగండి ఆగండి నాన్నగారు. లక్ష్మీ లక్ష్మి అని పిలుస్తున్నారు, ఏ లక్ష్మిని పిలుస్తున్నారు? ధైర్య లక్ష్మినా, నాట్య లక్ష్మినా, ధాన్య లక్ష్మినా?
మా ఇంటి వెలుగైనా మా ఇంటి ఈ మహాలక్ష్మినేనమ్మా పిలిచింది. సరే గాని నీ నాట్య సాధన ఇంకా పూర్తి కాలేదా?
నాట్య సాధనకి పూర్తవడం అనేదే లేదు నాన్నగారు, చేస్తూనే ఉండాలి. కాళ్ళు కదిలినంత వరకు, చేయగలిగినంత వరకు అడుగులు పడుతూ ఉండాలి, అమ్మ తిడుతూ ఉండాలి, మీరమ్మకు అడ్డు చెబుతూ ఉండాలి.
చాలేవే, నేను తిట్టేది నీ నాట్యానికి కాదే, నీ అల్లరికి వాగుడికి.
ఆ వాగుడే లేకపోతే ఇంట్లో సందడే ఉంది పూర్ణ. కోయిలకి పాట, నెమలికి ఆట, మన బంగారు తల్లికి మాట, అదే అందం.
బాగా చెప్పిన నాన్నగారికి నాట్య భంగిమలో నమస్తులు.
ఒరే రంగా, నీ తోటలో కొబ్బరి బొండాలో నీళ్లు నీ మాటలాగా మంచితనంలాగా భలే తీయగా ఉంటాయిరా.
పువ్వులైతే రంగ నవ్వులాగా అందంగా ఉంటాయి.
పువ్వులు కదలేవే, కొబ్బరి నీళ్లు తీయగా చల్లగా రుచిగా ఉంటాయి.
చాలు చాలు ఆపండి, మీకు అప్పనంగా వస్తే ఆవు పేడైనా కమ్మగా ఉంటుంది.
ఇదిగో తయారు, లక్ష్మి ఇంట్లో పూజకు పూలు అవసరం అని చెప్పింది, వెళ్ళేటప్పుడు ఇచ్చేసి.
రాజా.
రంగా రంగా, అబద్ధాలు సత్యవతి వస్తుంది.
ఓసి నీ కులుకు కాకినాడ సంతకళ్ళ. ఏంటే నీలో నువ్వే కులుకుంటున్నావు, ఏంటి సంగతే?
గోరింటాకు పెట్టుకున్నాను, ఎట్టా ఉందో చెప్పు.
అదిరిందే.
ఈ పూల జడ ఇదెట్టా ఉంది?
అబ్బా ఇది మరీ అదిరిందే.
కొత్త గాజులు ఎలా ఉన్నాయి?
అబ్బాబాబా అదిరిపోతున్నాయే.
మరి వీటన్నిటితో నేనెలా ఉన్నాను
చెప్పమంటావా? వీటన్నిటితో కలిపి ముదినాపిసాన్లా ఉన్నావు. ఏ ఏ సత్యవతి, ఓసి నీ ఉడుకు మొత్తం ఉయ్యూరు లోకల్లో కలప. తమాషాగా అన్నానే.
తమాషాగండి తమాషాగా.
చూడు, నాకు తప్ప నిన్న అలాంటి మాటలనే అధికారం హక్కు ఎవరికున్నాయి? నా బంగారు తల్లివి కదా. నవ్వు నవ్వు నవ్వు.
చూడు పిప్పిరిపి, రంగన్ నీకు మహా గొప్ప బిరుదిచ్చాడు, ముదినాపసాని అని.
నీకు కూడా నేనంటే వేళాకోళంగా ఉంది.
ఏంటది?
రాయుడుగా రాపోతూ కుమ్ముకుంటూ వస్తుంది.
ఆబోతు రాయుడు గారేది? రాయుడు గారు ఆబోతేది?
భలే బాగా అయిందిలే, ఒక్క అబద్ధంతో అందరి తిక్క కుదిరింది.
అబద్ధమా?
లంబోదర లకుమికర అంబా బా బా
అంబా బా బా అంబాసుర. అమ్మాయి గారు అదరగొట్టేస్తున్నారండి.
మరేమనుకున్నావురా ఈ చురకత్తుల వారి వంశం అంటే?
ఏ విధంగానైనా ఆ లక్ష్మిని ఓడించి చెల్లాయి గారిని గెలిపించేటట్టు చేస్తా.
రంగా, ఏమిటిది? పోతే పోయింది వెదవ గాలిపటం. దిగు.
నాకేం పర్వాలేదు, నువ్వేం భయపడకు.
దిగు.
రంగా జాగ్రత్త.
దిగావా? అమ్మయ్యా.
దీనికి ఎందుకు ఇంత కంగారు? అయినా భయపడవలసిన అవసరం ఏముంది?
ఏమిటి నీ మొండి ధైర్యం? నా గుండె ఎంత దడదడలాడిందో తెలుసా?
రంగా, లక్ష్మి అక్కడ మంగళ పెద్ద గొంతేసుకుని సంగీత సాధన చేసేస్తుంది.
నిజమే?
అవును, ఆ శంభు శివశంకర పంతులు గారు లేడు, వాడు కసిగా తొడలు బాధేసుకుంటూ దానికి నేర్పేస్తున్నాడు.
పోటీలో అదే గెలుస్తున్నావు.
ఇదిగో, నువ్వేం దిగులు పడకు. ఆ పంతులు కంటే అదిరిపోయేట్టు నీకు నేను నేర్పుతాను.
నువ్వు వెంటనే మొదలెట్టు రంగా, లక్ష్మికి అసలు పోటీ ఉండటానికే వీల్లేదు. అవును అవును.
రాఘవయ్య గారు ఇలా రండి.
చూడండి, జరిగిన ప్రమాదంలో షాక్ వల్ల అమ్మాయికి మాట పోయింది.
ఎక్కడ లక్ష్మి, ఎక్కడ కప్పు? పాట నేర్పిన ఈ గురువుకి ఏం కానుకిస్తుందో తెలుసుకోవాలి. ఎక్కడండి?
పైనుంది బాబు.
లక్ష్మి, ఎక్కడ నువ్వు గెలుచుకొచ్చిన కప్పు? ఆహా, అద్దరింది లక్ష్మి. నీ మాటలాగా బ్రహ్మాండంగా ఉంది, నీ పాటలాగా అద్భుతంగా ఉందనుకో. అది సరే, నువ్వు కప్పు గెలుచుకొచ్చావు, నీకు పాట నేర్పి నాకేమిస్తావు? మాట్లాడు లక్ష్మి.
తను మాట్లాడలేదు రంగా. పోటీల్లో జరిగిన ప్రమాదం మూలంగా లక్ష్మి గొంతు మోగపోయింది.
ఏమిటి ఏమిటి మీరనేది?
అవును రంగా, పట్నంలో డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడు లక్ష్మికి మాట పోయిందని, ఇక మాట్లాడలేదని.
ఏమిటి, లక్ష్మికి మాట పోయిందా? మా లక్ష్మికి మాట్లాడలేదా? మాట్లాడితే ముత్యాలు రాలినట్టుగా, పాట పాడితే ప్రకృతి పరవశించినట్టుగా ఉండే లక్ష్మి కంఠం మోగపోయిందా? తన పలకరింపుతో లోకాన్ని పులకరింపు చేసే లక్ష్మి ఇక మాట్లాడలేదా? అబద్ధం, అబద్ధం. లక్ష్మి మాట్లాడగలదు. లక్ష్మి, నువ్వు మాట్లాడగలవు కదూ?
నా గొంతు శృతిలోనా
నా గుండె లయలోనా
పాడవే పాడవే కోయిలా,
పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
అవును రంగా, పట్నంలో డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడు ఇక లక్ష్మికి మాట రాదని.
డాక్టర్ గారు, రక్తం లేని వారికి వేరే రక్తం, కళ్ళు లేని వారికి వేరే కళ్ళు పెడతారట కదా, అలాగే గొంతు పోయిన మా లక్ష్మికి?
లేదు బాబు, వైద్యశాస్త్రం ఇంకా అంతవరకు ఎదగలేదు. కాకపోతే షాక్ వల్ల గొంతు దెబ్బతింది కనుక తిరిగి అలాంటి ఆకస్మిక సంఘటన ఏమైనా జరిగితే రావటానికి అవకాశం ఉంది. అలానే గ్యారంటీ చెప్పలేం. చూడు బాబు, ఆమె తన మూగతనం కారణంగా దిగులు ఎక్కువైతే మరింత కుంగిపోవచ్చు. కనుక ఆమె తనకున్న లోటును మర్చిపోయి ఎప్పుడూ సరదాగా సంతోషంగా ఉండేటట్టు చూడాలి.
తప్పకుండా డాక్టర్, మా లక్ష్మిని ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాను. తన ఆనందాన్ని చూసి మోగతనం తనకు కాదు, లోకమే మోగబోయిందా అనిపించేట్టు చేస్తా.
ఇంత తపన పడుతున్నావు, ఆమె నీకేమవుతుంది బాబు? ఆమె కోసం ఇంత తపన పడుతున్నావు, ఆమె నీకేమవుతుంది బాబు?
లక్ష్మి చూడు, మన వాళ్ళంతా వచ్చారు. పద, సరదాగా అలా గుడి దగ్గరికి వెళ్దాం. ఏమిటండి ఇది, అంతా ఇలా నిశ్శబ్దంగా ఉన్నారు?
ఈ ఇంట్లో నిశ్శబ్దం కాక ఇంకేముంది బాబు? గలగల కబుర్లు చెబుతూ ఇల్లంతా సందడిగా తిరుగుతున్న నా బంగారు తల్లికి.
భలే వారండి, లక్ష్మి గురించా మీ బెంగ? నోటి మాట లేకపోతే నష్టమేమిటండి? తాను కళ్ళతో మాట్లాడగలదు, కదలికతో మాట్లాడగలదు, నవ్వుతో మాట్లాడగలదు, నడకతో మాట్లాడగలదు, తను నాట్యంతో మాట్లాడగలదండి. చూసావా లక్ష్మి, నాట్యం పేరు చెప్పగానే ఈ మువ్వలు నిన్నే పిలుస్తున్నాయి. వీటిని కాళ్ళకు కట్టుకుని నువ్వు కదిలావనుకో, ఆ శబ్దానికి నిశ్శబ్దం సిగ్గుపడి పారిపోతుంది. ఇంకో విషయం చెప్పనా లక్ష్మి, లోకంలో గొప్ప గొప్పవన్నీ మౌనంగానే మాట్లాడతాయట. వెచ్చని వెన్నెల, వెలుగునిచ్చే దీపం, నవ్వే పువ్వు, చల్లగా పలకరించే పిల్లగాలి, గలగలా పారే సెలయేరు, అన్నీ కూడా ఎన్నో గొప్ప భావాలు చెప్తాయి. లక్ష్మి, నువ్వు అడుగు వెయ్యి, ఈ మువ్వలు సవ్వడి చేస్తూ ప్రకృతిని పలకరిస్తాయి.